ఈరోజు ప్రధాన వార్తలు రెండో విడత నామినేషన్లు స్టార్ట్ అయినట్టుగా కనపడతా ఉంది. మొదటి విడత కంప్లీట్ అయింది. సో ఇంకో పక్క బీసీలందరూ కూడా రోడ్డెక్కి నిరసన తెలుపుతున్న పరిస్థితి. 42% రిజర్వేషన్కి సంబంధించి బీసీలకు దోకా చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అంటూ కూడా యావత్ బీసీ సంఘాలంతా కూడా దుమ్మెత్తిపోస్తున్న తరుణం. కానీ ఎక్కడా కూడా పట్టనట్టుగా ఎన్నికలకి వెళ్ళబోతుంది కాంగ్రెస్ పార్టీ. సో ఈ నేపథ్యంలో ఇది ఒకవేళ అభ్యర్థులు ఎవరైనా కానీ ఖచ్చితంగా ఏకగ్రీవాల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసినట్టుగా కనపడతా ఉంది ఈసారి. మరి ఇది కూడా ఏకగ్రీవం చేసి అది ఏదైతే బీసీ స్థానాలు ఉన్నాయో వాటిని కూడా బీసీలకి దక్కనిచ్చే పరిస్థితి ఇప్పుడు కనపడట్లేదు. సో చాలా చోట్ల ఇప్పటికే కనీసం బీసీ పర్సంటేజ్ చాలా తక్కువ ఉన్న పరిస్థితి. కొన్ని కొన్ని చోట్ల అయితే బీసీల అభ్యర్థులు కూడా ఇచ్చిన పరిస్థితి కనపడుతుంది, అదే రిజర్వేషన్ వర్తించే పరిస్థితి కూడా కనపడట్లేదు. మరి 17% మేము ఇస్తున్నామంటే గతంలో ఆల్రెడీ కేసీఆర్ హయాంలో 18% ఇచ్చిర్రు కదా, సో మాది వాళ్ళది 1% కదా అనే డిఫరెన్స్ ఎక్కువ శాతం కాంగ్రెస్ నాయకుల్లో కనపడతా ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ 18% ఇచ్చింది, 22% ఇచ్చిందా అనేది కాదు ఇక్కడ పాయింట్. మీరిచ్చిన హామీ మిమ్మల్ని 42% గురించి బీసీలు ఎక్కడ అడగలే, కానీ మీరు గత ప్రభుత్వం అన్యాయం చేసింది కాబట్టి ఖచ్చితంగా మేము రాగానే బీసీలు ఎక్కువ శాతం ఉన్న జనాభా ఉన్న ఏరియా కాబట్టి సో తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో బీసీలకి ఖచ్చితంగా జనాభా ప్రాతిపదికన పర్సంటేజ్ రావాలి. ఈ రకంగా అన్యాయం చేస్తున్న అన్ని ప్రభుత్వాలు కాబట్టి కాంగ్రెస్ మీకు అండగా ఉంటుంది. సో 42% మేము ఇస్తామంటూ కూడా మీరు అనౌన్స్ చేసిన విషయం. సో రాహుల్ గాంధీని తీసుకొచ్చి కామారెడ్డి డిక్లరేషన్ చేసి, సో ఈరోజు మళ్ళీ అదే బీఆర్ఎస్ తక్కువ పర్సంటేజ్ ఇచ్చింది కాబట్టి సో మేము అంతకంటే మాకు వాళ్ళకి 1% డిఫరెన్స్, మేము 20% ఇస్తున్నాం. కొంతమంది ఏం చెప్తున్నారు, మేము 20% ఇస్తున్నాం లేదా 21% ఉంది ఇప్పుడు బీసీలకి అంటున్నారు. కానీ 21% అనేది నాకు తెలిసి నామకా వాస్తే మీరు చెప్పడానికి మాత్రమే పనిచేస్తుంది. అది వాస్తవానికి వచ్చేసరికి అదే 17% బీసీలకి పరిమితి చేస్తూ ఉన్నారు. మరి బీసీలకి అన్యాయం జరిగే పరిస్థితి ఇప్పుడు. మరి ఇప్పుడు గ్రామాల్లో మరి తీర్పు ఏ రకంగా ఉంటుంది? ఎందుకంటే కొన్ని చోట్ల ఏకగ్రీవాలు, కొంతమంది అయితే వేలం పాటలు కూడా పాడుకుంటున్న పరిస్థితి. మొన్న కూడా చూసాం, ఒక చోట కోటి రూపాయలతో మేనిఫెస్టో రిలీజ్ చేసిండు ఆయన. మరి ఈ రకమైన పరిణామాల్లో మరి బీసీలని మళ్ళీ అనగదొక్కే ప్రయత్నమే జరుగుతుంది తప్పితే ఎక్కడా కూడా బీసీ అభ్యర్థులకి న్యాయం జరిగే పరిస్థితి కనపడట్లేదు. మరి ఈ రిజర్వేషన్ విషయంలో కావచ్చు, రెండో విడత ఈ రోజు నుంచి మొదలవుతూ ఉంది. రెండో విడత పోలింగ్ కూడా స్టార్ట్ అయింది. మరి 17వ తారీఖు నుంచి ముగిసిపోతూ ఉన్నాయి. సో 11వ తారీఖు మొదటి విడత పోలింగ్ అయితే స్టార్ట్ అవ్వబోతుంది. ఒకసారి చూద్దాం వార్తల్లో ప్రధానంగా అదే వార్త కనపడతా ఉంది ఈరోజు. నేటి నుంచి రెండో విడత నామినేషన్లు, నేడు విడుదల కానున్న నోటిఫికేషన్, ముగిసిన తొలి విడత సర్పంచ్ నామినేషన్ల స్వీకరణ, చివరి రోజు కావడంతో పెద్ద ఎత్తున దాఖలా. కొన్ని ప్రాంతాల్లో రాత్రి 10 గంటల వరకు కొనసాగిన ప్రక్రియ నేడు పరిశీలన తిరస్కరణకు గురైతే రేపు అపీల్కు అవకాశం. పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మొదటి విడత నామినేషన్ స్వీకరణ ప్రక్రియ ముగిసింది. శనివారం చివరి రోజు కావడంతో అభ్యర్థులు రాత్రి 10 గంటల వరకు నామినేషన్ దాఖలు చేశారు. చివరి రోజు కావడం, మొదటి 2 రోజుల్లో అభ్యర్థులు ఖరారు కాకపోవడం, పోటీపై సందిగ్ధ శ్రేయోభిలాషులు అలాగే కుల గ్రామ పెద్దలు, పార్టీ పెద్దలతో చర్చించి పోటీపై తర్జన భర్జన అనంతరం అనేక మంది నిర్ణయం తీసుకున్నారు. మరికొన్ని గ్రామాల్లో వార్డు స్థానాల్లో పోటీ చేసేందుకు కొందరిని ఒప్పించి మరీ బరిలో నిలపాల్సి వచ్చిందని సమాచారం. కొన్ని చోట్ల మహిళా రిజర్వేషన్ ఉన్న ప్రాంతంలో పోటీకి అంతగా ముందుకు రాలేదని తెలిసింది. వారి కుటుంబ సభ్యులను ఒప్పించి నామినేషన్ దాఖలు చేయించినట్లు సమాచారం. కొన్ని ప్రాంతాల్లో రాత్రి సో ఇక్కడ ఎందుకు ముందుకు రావట్లేదు అంటే గతంలో ఆల్రెడీ సర్పంచ్లకు జరిగిన అన్యాయం గురించి సో బేసిక్గా మనం మొన్న కూడా మాట్లాడుకున్నాం. ఎందుకంటే సర్పంచ్లు ఇప్పుడున్న పరిస్థితుల్లో మాజీ సర్పంచ్ల పరిస్థితి కనీసం ఇంటికి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఇప్పటికీ కూడా వాటికి మిత్తులు కట్టుకుంటున్న పరిస్థితి కనపడతా ఉంది. మరి ఈ నేపథ్యంలో మరి ఇంటికి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. మరి వాళ్ళ అప్పుల సంగతి ఏంది, వాళ్ళకున్న బకాయిల సంగతి ఏంటి అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ కూడా క్లియర్ చేయట్లే. కనీసం దాని మీద ఒక క్లారిటీ ఇచ్చే పరిస్థితి ఎవ్వరూ కూడా ప్రభుత్వం తరపు నుంచి చేయట్లేదు. మరి ఈ నేపథ్యంలో ఎట్లా పోటీ చేస్తారు వాళ్ళు? ఇప్పుడు ఆల్రెడీ ఒక వ్యక్తిని, ఇప్పుడు మాజీ సర్పంచ్ని చూసిరు, పాపం అతను పడుతున్న ఇబ్బందులు కూడా చూసిన వాళ్ళు గ్రామ ప్రజలు ఉంటారు కదా, గ్రామ ప్రజలు కానీ గ్రామ పెద్దలు కానీ ఉంటారు. మరి ఇవన్నీ తెలిసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పోటీ చేసి మన గతి కూడా అంతే పరిస్థితి ఉంటే, మళ్ళీ ఖర్చు పెట్టిన తర్వాత బిల్లులు రాకపోతే పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో పోటీ చేయడానికి ముందుకొచ్చే పరిస్థితి ఉండదు. ఆబ్వియస్లీ అది ఖచ్చితంగా ఉండదు.
సో ఈ తలపోటు మనకెందుకు లేరా, ఈ మళ్ళీ ఇప్పుడు ఖర్చు పెట్టిన తర్వాత మళ్ళీ బిల్లులు రాకపోతే మన పరిస్థితి ఏంది? అప్పులు చేసి మళ్ళీ గ్రామ అభివృద్ధి కోసం పనిచేసి అప్పులు చేసి మళ్ళీ మన కుటుంబం రోడ్డు ఎక్కితే ఘోరమైన పరిస్థితి ఎదుర్కోవాలి. మళ్ళీ ఈ ప్రభుత్వంతో మనం ఎక్కడ పోరాడతాం? ప్రభుత్వాలేమో మన మాటినవు, ధర్నాలు నిరసనలు తెలిపి విసిగిపోయి ఉన్నారు మొత్తం మాజీ సర్పంచులంతా కూడా. మరి ఈ నేపథ్యంలో మరి గ్రామం నుంచి ఇంకొకరు పోటీ చేయాలంటే ఖచ్చితంగా అది పెద్ద గగనస్థాయి పని. అది 11 గంటల వరకు నామినేషన్లు వేసినట్టు సమాచారం. నేడు నామినేషన్లు పరిశీలించనున్నారు. తిరస్కరించిన వాటిపై రేపు అపీల్ చేసుకునే అవకాశం ఉంది. రెండో విడతలో 31 జిల్లాల్లోని 193 మండలాల్లో 4333 సర్పంచ్ స్థానాలు, అలాగే 38,350 వార్డు సభ్యుల స్థానాలకు ఎన్నికలు నిర్వహించనున్నారు. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ నేడు విడుదల కానుంది. ఉదయం 12 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయాల్లో నామినేషన్లు స్వీకరించనున్నారు. వచ్చే నెల 2వ తేదీ వరకు ఈ ప్రక్రియ కొనసాగనుంది. 6న అభ్యర్థుల తుది జాబితా ప్రకటిస్తారు. 14న ఎన్నికలు జరగనుండగా అదే రోజు ఫలితాలు వెల్లడిస్తారు. రెండో విడత నామినేషన్ షెడ్యూల్. నామినేషన్ల ప్రారంభం నవంబర్ 30, నామినేషన్లకు చివరి రోజు డిసెంబర్ 2, నామినేషన్ల పరిశీలన డిసెంబర్ 3, తిరస్కరించిన వాటికి అప్పీల్ డిసెంబర్ 4వ తారీఖు, అప్పీలుకు పరిష్కరించే గడువు డిసెంబర్ 5, నామినేషన్ల ఉపసంహరణ డిసెంబర్ 6వ తారీఖు, అలాగే తుది అభ్యర్థుల జాబితా ప్రకటన కూడా అదే డిసెంబర్ 6వ తారీఖు ఉంటుంది. పోలింగ్ డేట్ రెండో విడత పోలింగ్ డేట్ వచ్చి 14వ తారీఖు ఉంటుంది. సో మొదటి విడత 11వ తారీఖు పోలింగ్ ఉంటుంది. సో సమయం ఉదయం 7 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు. ఓట్ల లెక్కింపు అదే రోజు మధ్యాహ్నం 2 గంటల వరకు, 2 గంటలకి ఇక క్లారిటీ డిక్లేర్ చేస్తారు. ఇక ఏ గ్రామానికి ఆ గ్రామం. టీకి 8 రూపాయలు, చికెన్ బిర్యానీకి 140 రూపాయలు అంట. పంచాయతీ ఎన్నికల్లో అభ్యర్థుల ఖర్చును నిర్ణయించిన అధికారులు. 5,000 పైన జనాభా ఉన్న గ్రామ సర్పంచ్కు 2,50,000, అలాగే 5,000 కంటే తక్కువ జనాభా ఉంటే 1,50,000 మాత్రమే. ఇదే ఖర్చుతో గెలిచే పరిస్థితి ఎవ్వరికి ఉండవు.
సర్పంచ్ ఎన్నికల్లో అభ్యర్థులు పెట్టే ఖర్చుపై ఎన్నికల సంఘం నిఘా పెట్టింది. 5,000 కంటే ఎక్కువ జనాభా ఉన్న గ్రామాల్లో సర్పంచ్ అభ్యర్థులు 2,50,000, అలాగే 5,000 కంటే తక్కువగా జనాభా ఉన్న పంచాయతీల్లో అభ్యర్థులు 1,50,000 వరకు ఖర్చు చేయవచ్చు. అయితే భారీ మొత్తంలో ఖర్చు చేసినా తక్కువ మొత్తం చూపించే అవకాశం ఉంటుందని ఎలక్షన్ కమిషన్ అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలో అన్నిటికీ ఒక ప్రామాణికమైన రేట్ను నిర్ణయించారు. ఆయా జిల్లాల్లో ఉన్న పరిస్థితులను అనుగుణంగా రేట్లను స్థానికంగానే నిర్ణయించుకోవాలని, ఈ నిర్ణయాన్ని జిల్లా కలెక్టర్ నేతృత్వంలోని కమిటీ ఖరారు చేయాలని ఆదేశించారు. దీంతో గత పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థులకు నిర్ణయించిన రేట్లను సర్పంచ్ అభ్యర్థులకు అమలు చేయాలని నిర్ణయించారు. ఈ రేట్లను అఖిలపక్ష పార్టీల సమక్షంలో ఉంచి వారి ఆమోదం పొందారు. అభ్యర్థులు తక్కువ ఖర్చు చూపించాలని, తక్కువ రేట్లు చూపించే అవకాశాలను లేకుండా ఆదేశాలు జారీ చేయాలని, టీకి 8 రూపాయలు, కాఫీకి 10, వాటర్ బాటిల్ అయితే 20, భోజనానికి 80, అలాగే చికెన్ బిర్యానీ అయితే 140, మటన్ బిర్యానీకి 160లుగా నిర్ణయించారు. అయితే ఈ రేట్లు జిల్లాల వారీగా మారే అవకాశాలు సైతం ఉన్నాయి. సో ఇది చార్ట్ అన్నమాట. ఈ రేట్ల ప్రకారం లెక్కని నిర్ణయించారు. సో 5,000 కంటే ఎక్కువ ఉంటేనేమో 2,50,000, 5,000 జనాభా కంటే తక్కువ ఉంటేనేమో 1,50,000 అని నిర్ణయించారు. మరి ఒకవేళ ఖర్చు ఎక్కువ చేసి ఎక్కువ ఖర్చు పెట్టి తక్కువ చూపించే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఒక రేట్ని ఎన్నికల కమిషన్ నిర్ణయించిన తర్వాత నిర్ణయించి ఇంకా అదే ప్రకారం మీరు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. మరి ఈ ఖర్చుతో నెగ్గే పరిస్థితి ఉంటుందా? ఏ ఏరియా అయినా కానీ ఇదే ఖర్చుతో నెగ్గే పరిస్థితి ఏ ఎన్నికల్లో ఉండదు ఓపెన్గా. కానీ ఇప్పటికే వేలం లేదా చాలా చోట్ల ఏకగ్రీవాలుగా ఎన్నుకుంటున్నారు కాబట్టి ఇక పార్టీల ఇన్వాల్వ్మెంట్ చాలా ఉంటుంది. ఇప్పుడు పార్టీల ఇన్వాల్వ్మెంట్, పార్టీల మతలబులు చాలా ఉంటాయి. ఇప్పుడు పార్టీల గేమ్ ఉంటుంది. ఈ ఎన్నిక సింబల్కి సంబంధం లేని ఎన్నిక అయినప్పటికీ చాలా చాలా మూడు పార్టీల నుంచి కూడా, మూడు పార్టీలు అనుకోవచ్చు, రెండు ప్రధాన పార్టీలు ఇప్పుడు కనపడతా ఉన్నాయి. ఈ రెండు పార్టీలు కూడా బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ వీళ్ళకు అనుకూలంగా ఉన్న అభ్యర్థులకి ఎంతైనా ఖర్చు పెట్టే ఛాన్స్ ఉంది. ఎందుకంటే స్థానిక సంస్థ ఎన్నికల మీద కూడా ఇప్పుడు కన్నుబడింది. మరి కాంగ్రెస్కి పట్టం కట్టే వాళ్ళు ఉంటారా, లేదా ఏ జెండాతో గెలిచిన వ్యక్తి అయినా, ఏ సింబల్తో గెలిచిన వ్యక్తి అయినా కానీ ఇప్పుడు అధికార పార్టీకి మొగ్గు చూపే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే బిల్లులు రిలీజ్ అవ్వాలి కాబట్టి.
సో చూద్దాం మరి, అదే ఖర్చు పెట్టి ఇప్పుడు ఏదైతే నిర్ణయించిన ఖర్చు ఉందో అదే ఖర్చుతో గెలిచే పరిస్థితి అయితే ఉండదు. ఖచ్చితంగా లోపల లోపల పైసలు పంచుడు ఉంటాయి, అన్నీ ఉంటాయి ఓపెన్గా. ఆల్రెడీ మనం ఉప ఎన్నికలో చూసాం. ఇక ఉప ఎన్నికలు అంతే ఉంటుందంటే గ్రామ స్థాయిలో ఏ రేంజ్లో వీళ్ళు ఖర్చు పెట్టడానికి సిద్ధమవుతారు అనేది చూడొచ్చు. ఒకవేళ